శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. భైరవి స్వరజతి మిశ్రచాపు తాళంలో సాధన చేసుకుంటున్నాం. పల్లవి ఒక చరణం పాడుకుందాం ఈరోజు. తర్వాత చరణాలు పాడుకుందాం. ముందు పల్లవి నిన్న పాడిన పల్లవి మొదటి చరణం ఒక్కసారి పాడుకుందాం. సా పా సా పా సా స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స ని ద ప ద ని స ద ని స రే గ మ ప మ గ రే ని సా రి గ మ ప ద ని స ని ద ప మ గ మ గ రే స కా మా శ్రీ అంబా అనుదినము మరువక నే నీ పాద ములేది కనుచు నమ్మితిని శ్రీ కంచి కా మా శ్రీ అంబా సారి నీ సరి నీరి సాని ద ప మా ప ద ప ద నీ సా రి. మళ్ళీ పాడుతున్నాను. సారి నీ సరి నీరి సారి ద ప మా ప నీ సారి కుంద రదన కువలయ నయన తల్లి రక్షించు కా మా క్షీ అంబా. అది నెక్స్ట్ తర్వాత చరణం రీతో స్టార్ట్ అవుతుంది. రే గ రే గ సా నీ గ రే స రే నీ రే సా నీ ద నీ గ రే. మళ్ళీ పాడుతున్న స్వరం. రే గ రే గ సా నీ గ రే స రే నీ రే సా నీ ద నీ గ రే కంబు గళని రద చికురా విధు వదన మాయమ్మ. సాహిత్యం కూడా మళ్ళీ పాడుతున్నా. కంబు గళని రద చికురా విధు వదన మాయమ్మ కా మా షే అంబా. నెక్స్ట్ గాతో. గా మ గ రే సరి నీ స నీ సరి గ మా ప గ రే గ మ ప ద మ గ రే స నీ స నీ గ రే గ మ ప ద నీ నీ ద ప ప మ గ రే స. అది మళ్ళీ స్వరం ఇంకోసారి పాడుతున్నా. గా మ గ రే సరి నీ స నీ సరి గ మా ప గ రే గ మ ప ద మ గ రే స నీ స నీ గ రే గ మ ప ద నీ నీ ద ప ప మ గ రే స. అది స్వరము, దీనికి సాహిత్యం.
కుంభకుచ మద మాత గజ గమ పద్మ భవహరి శంభు నూత పద శంకరి నీవు నా చింతల వేగది సౌమా ఇప్పుడు. మళ్ళీ పాడుతున్నా. కుంభకుచ మద మాత గజ గమ పద్మ భవహరి శంభునుత పద శంకరి నీవు నా చింతల వేగది సౌమా ఇప్పుడు కా మా శ్రీ అంబా. అదండి, నేను విడివిడిగా స్వరానికి సాహిత్యానికి చెప్తూ వస్తాను ఒకసారి మళ్ళీ. రే గ రే గ సా కంబుగళని సా, అక్కడ మూడు కంబుగళని నీ నీ గరి సరి రాధాచి కూరా నీ గరి సరి రాధాచి కూరా నీరే సనిదా విధువదన నీ గరి సరి రాధాచి కూరా నీరే సనిదా విధువదన నీ గారి మా నీ మా గారి మాయమ్మ మాయమ్మ. అది స్వరం అక్కడ. నెక్స్ట్ తర్వాత చరణానికి గా మగరి సరి కుంభకుచ మద నీ సని సరి గ మ నీ సని సరి గ మ కుంభకుచ మద మాత గజ గమ మాత గజ గమ మా పగరి గమ పద్మ భవ హరి మా పగరి గమ పద్మ భవ హరి పాదమగరి స శంభునుత పద నీసని గారి శంకరి నీవు గమ పద నా నా నీవు నా చింతల నా చింతల నీ నీ దప వే వేగమే వే వేగది పామగరి స సమ్మాయిపుడు
దీర్సమ్మ దీర్సమ్మ ఇప్పుడు
వే వేగ దీర్సమ్మ ఇప్పుడు కా మా క్షీ అంబా.
అదండి. తర్వాత చరణాలు మళ్ళీ తెలుసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.